Bigg Boss fame Gautam Krishna నటించిన 'సోలో బాయ్' చిత్రం జూలై నాలుగున విడుదలవుతోంది. నవీన్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ రొమాంటిక్ సినిమాలో శ్వేతా అవస్తి, రమ్య పసుపులేటి కథానాయికలుగా నటించారు. బిగ్ బాస్ షోతో పాపులర్ అయిన యంగ్ హీరో గౌతమ్ కృష్ణ తాజా చిత్రం సోలో బాయ్ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. ఈ సినిమాకు నవీన్ కుమార్ దర్శకత్వం వహించారు. సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్ బ్యానర్పై సతీష్ కుమార్ సోలో బాయ్ చిత్రాన్ని నిర్మించారు. సోలో బాయ్ సినిమాతో గౌతమ్ కృష్ణకు జోడీగా శ్వేతా అవస్తి, రమ్య పసుపులేటి హీరోయిన్లుగా మెరవనున్నారు. ఈ romantic love entertainer movie solo బాయ్లో పోసాని కృష్ణ మురళి, అనిత చౌదరి, అరుణ్ కుమార్, ఆర్కే మామ, షఫీ, డాక్టర్ భద్రం వంటి ప్రముఖ నటీనటులు ఇతర కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇప్పటికే విడుదలైన Solo Boy first look poster, song cine లవర్స్ను ఆకర్షిస్తున్నాయి. తాజాగా రిలీజైన పోస్టర్లో గౌతమ్ రమ్య పసుపులేటితో కలిసి కాలేజ్ బ్యాక్డ్రాప్లో రొమాంటిక్ లుక్లో ఆకట్టుకున్నాడు. ఈ పోస్టర్ యూత్లో హైప్ క్రియేట్ చేస్తోంది. మూవీ మేకర్స్ సోలో బాయ్ సినిమాను జూలై నాలుగున థియేటర్లలో గ్రాండ్గా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. యూత్ఫుల్ కథతో, రొమాంటిక్ వైబ్తో, ఎంటర్టైన్మెంట్ డోస్తో ఈ సినిమా ప్రేక్షకులను ఫుల్ ఎంగేజ్ చేయనుందని మేకర్స్ ఆశిస్తున్నారు. గతంలో 'ఆకాశ వీధుల్లో' చిత్రంతో ఆకట్టుకున్న గౌతమ్ మరోసారి హీరోగా ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి. బిగ్ బాస్ తెలుగు సీజన్ ఏడుతో బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం అయిన గౌతమ్ కృష్ణ ఆ తర్వాత బిగ్ బాస్ తెలుగు ఎనిమిది సీజన్లోనూ మెరిశాడు. బిగ్ బాస్ ఎనిమిది తెలుగులో తన స్ట్రాటజీస్తో, గేమ్తో అట్రాక్ట్ చేసిన గౌతమ్ కృష్ణ ఫైనల్ వరకు వెళ్లి రన్నరప్గా నిలిచాడు. కానీ, చాలా మంది తెలుగు రాష్ట్రాల ప్రజల అభిమానాన్ని పొందాడు గౌతమ్ కృష్ణ. ఇక ఇదిలా ఉంటే, సోలో బాయ్ టెక్నికల్ విషయానికొస్తే. సినిమాటోగ్రఫీని త్రిలోక్ సిద్ధు వహించగా. సంగీతం జుడా సంధ్య అందించారు. అంటే సోలో బాయ్ సినిమాకు లేడీ మ్యూజిక్ డైరెక్టర్ సంగీతం అందించారు. ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా ఎస్కే నయీం, కొరియోగ్రాఫర్గా ఆట సందీప్ చేశారు. శ్యామ్ కాసర్ల, పూర్ణాచారి, చైతన్య ప్రసాద్, కళ్యాణ్ చక్రవర్తి పాటలు రచించారు. మొత్తం మీద సోలో బాయ్ సినిమా యువతకు ఆకర్షణీయంగా ఉంటుందని భావిస్తున్నారు. గౌతమ్ కృష్ణ రెండవ సినిమా ఇంకెలాంటి విజయం సాధిస్తుందో చూడాలి.